Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ ఇంటింటికి వెళ్ళి ఏడాది పాలన, సూపర్ సిక్స్ పథకాల అమలును ప్రజలకు వివరిస్తున్న ఎమ్మెల్యే. సంక్షేమాన్ని, ప్రగతిని ప్రజలకు అందించాలనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ అన్నారు.
ఎన్ఎస్టీవీ, మహా టీవీ పై మిద్ది పైకి పోయి మొత్తం కనపడాలి. ఇంకో వీడియో.
తలకాయలో తీసి.
ఇప్పుడు వచ్చిందా?
ఈ గోడ పైకి పోయినా.
వెళ్ళిపోదామా? ప్రభుత్వం బాగుందమ్మా. ఏ సాయి ఉన్నావా? ఏ శక్తిని చల్ల కూర్చోడవా? పట్టుకో,
అయ్యయ్యా,
చదివి వినిపిస్తా.
నువ్వు అడగడు కానీ కడిస్తాం.
అరే నాకు చదివి వినిపించింది పెద్ద. సరే పెద్దనా, వచ్చేదా?
మీతో పైకి వచ్చినాడు నేను.
సరే కా వస్తా. ఏమైనా ఉండేదా? సరే కా వస్తా. నిజం చెప్పండి, మీకు అందరికీ తల్లికి వందనం పడిందా? పడని వాళ్ళు ఎవరు చేయలేపండి. పడని వాళ్ళు రైట్. ఇట్లా ఎందుకు పడలేదు?
Aadhaar card problem మా పంచాయత్ సెక్రటరీ
పల్లెలోడు ముందుకు రండి.
పంచాయత్ సెక్రటరీ.
వీళ్ళది రైస్ చేసే
రైస్ కార్డు
ఎందుకు ఎందుకు
సార్, అది మమ్మీ చనిపోయింది
ఇవన్నీ రెక్టిఫై చేయాలమ్మా.
సరే సార్.
ఇమ్మి కాదు కాదు, మదర్ లేని వాళ్ళు ఆల్టర్నేటివ్ మదర్ అకౌంట్ లెక్క కదా పోతుంది, ఆల్టర్నేటివ్ నేమ్ ఎక్కించాలి కదమ్మా. డిలే అవుతుంది. ఎవరు వెల్ఫేర్ సెక్రటరీ ఫోన్ చేయి.
బిఎల్ఓ డ్యూటీలో ఉన్నారు సార్.
ఏ డ్యూటీలో ఉన్నా ఫస్ట్ ఇది ఇంపార్టెంట్.
బిఎల్ఓ ట్రైనింగ్ ఉందని.
పోనీ చదువుకోవాలి, ఎందుకంటే లోకేష్ బాబు సార్ విద్యాశాఖ మంత్రి, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ బడుల్లో చదివే వాళ్ళందరూ బాగా చదువుకోవాలని, ఒక్కొక్క టీచర్ ఉంటే కాదని అన్ని అన్ని సబ్జెక్టులకి అందరు టీచర్లను పెట్టి ప్రైవేటు కార్పొరేట్ స్కూల్లో ఏ విధంగా చదువుతున్నారో ఆ విధంగా చదవాలని, ప్రభుత్వ బడుల్లో ఉండే పేద బిడ్డలందరూ గొప్ప స్థాయికి ఎదగాలని ఆయన కలలుగంటూ ఎన్నో స్కీములు తీసుకొస్తున్నాడు. ఓకేనా? అవన్నీ నిజం కావాలంటే ఆ రిజల్ట్ మనం చూపించాలి. ఓకే, మీకు మంచి టీచర్స్ ఉన్నారు. ప్రైవేట్ స్కూల్లో ఉన్నా డిగ్రీ చదువుకుంటానా లేదా పీజీ చదువుకుంటా నేరుగా టీచర్ అవుతారు. వీళ్ళందరూ డిఎస్సి రాసి చాలా ఎగ్జామ్స్ రాసి కొన్ని సంవత్సరాల పాటు సర్వీస్ చేసిన టీచర్లు వాళ్ళు, మంచి టీచర్లు.
సార్, ఎమ్మెల్యే సార్ మాట్లాడు.
వాళ్ళ దగ్గర హలో, ఏం పేరమ్మా?
మునికుమార్
ఏమండి ఇది గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం రాలేదు.
ఇన్సిడెంట్
అవును, ప్రాబ్లం ఉంది. రెక్టిఫై చేయడానికి మీరేం చేశారు? రై ముగ్గురిది రైస్ చేశారా?
ఇన్సిడెంట్ రైజ్
అవును, మదర్ లేని ఇద్దరికి ఆల్టర్నేటివ్ ఉంది కదా, పెట్టారా? రెండు రైస్ చేశారా? దాన్ని ఫాలోఅప్ చేసి నాకు చెప్పండి. ఈ రేషన్ కార్డు లేని అబ్బాయిది కూడా రీజన్ చూసి దాంట్లో ఏ విధంగా రెక్టిఫై చేస్తే అబ్బాయికి వస్తుంది అనేది చూసి నాకు చెప్పండి. నేను కావాలంటే అవసరమైతే ఎక్కడ ఎవరితో మాట్లాడాలో మాట్లాడతాను. ఓకేనా? నాకు ఈ దీని ఫాలోఅప్ నాకు రేపు చెప్పండి. ఈ ఇద్దరిది రైస్ చేశారు కదా? కాదమ్మా, మదర్ లేని వాళ్ళ ఇద్దరిది రైస్ చేశారు కదా? ఓకే, అవి రెండు కూడా ఫాలోఅప్ చేసి నాకు చెప్పండి. రైట్ మా, నాకు ఫాలోఅప్ చేసి రేపు చెప్పాలి. నాకు నాకు రేపు ప్రోగ్రెస్ రిపోర్ట్ చెప్పాలి. తల్లి చేస్తారమ్మా. అట్లాగే మీకేం మీకేం కావాలా? వాటర్ సప్లై సార్ బోర్ కావాలా? ఓకేనా? ఊరు కూడా తల్లికి వందనం ఇచ్చినందుకు thank you చెప్తారా? మళ్ళీ చెప్పండి అయితే. బాగా చదువుకోండి.